గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి సమగ్ర అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ తెలిపారు. శనివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంతో పాటు నవాబుపేట, కొండాపూర్, సుందరగిరి, రామంచ గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపనలు చేశారు. నవాబుపేట గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో అంగన్వాడీ భవన నిర్మాణానికి, సీసీ రోడ్ల నిర్మాణాలకు జిల్లా అడిషనల్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్, ఆర్డీఓ మహేష్లతో కలిసి శంకుస్థాపన చేశారు. కొండాపూర్ గ్రామంలో పదిహేను లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, మురికి కాలువల నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. సుందరగిరి నుండి వయా బంజారపల్లి మీదుగా చిగురుమామిడికి ఎక్స్ రోడ్ వరకు రెండు కోట్ల ఇరవై రెండు లక్షలతో బీటీ రోడ్డు నిర్మాణానికి, ముప్పై ఐదు లక్షలతో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. చిగురుమామిడి నుండి పీచుపల్లి వరకు రెండు కోట్ల తొంభై ఐదు లక్షల బీటీ రోడ్డు నిర్మాణానికి, నలభై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి, చిగురుమామిడి బైపాస్ రోడ్డు నుండి లేకుండా వరకు కోటి తొంభై ఏడు లక్షలతో బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రామంచ గ్రామంలో పన్నెండు లక్షల రూపాయలతో చేపట్టి అంగన్వాడీ భవనానికి మంత్రి శంకుస్థాపనలు పూర్తి చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తన శాయశక్తులా కృషి చేస్తానని, చేస్తున్నానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, అన్ని వర్గాల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళుతుందని అన్నారు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ వస్తుందని, దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు రెండు లక్షల రుణాలు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని అన్నారు. గ్రామాల్లో ఎక్కడైనా ప్రజలకు సమస్యలు ఉంటే తన దృష్టికి గాని అధికారుల దృష్టికి గాని తీసుకుని రావాలని పేర్కొన్నారు. గ్రామాల్లో త్రాగునీరు సమస్య లేకుండా అధికారులు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్, వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి సమగ్ర అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ తెలిపారు. శనివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంతో పాటు నవాబుపేట, కొండాపూర్, సుందరగిరి, రామంచ గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపనలు చేశారు. నవాబుపేట గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో అంగన్వాడీ భవన నిర్మాణానికి, సీసీ రోడ్ల నిర్మాణాలకు జిల్లా అడిషనల్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్, ఆర్డీఓ మహేష్లతో కలిసి శంకుస్థాపన చేశారు. కొండాపూర్ గ్రామంలో పదిహేను లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, మురికి కాలువల నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. సుందరగిరి నుండి వయా బంజారపల్లి మీదుగా చిగురుమామిడికి ఎక్స్ రోడ్ వరకు రెండు కోట్ల ఇరవై రెండు లక్షలతో బీటీ రోడ్డు నిర్మాణానికి, ముప్పై ఐదు లక్షలతో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. చిగురుమామిడి నుండి పీచుపల్లి వరకు రెండు కోట్ల తొంభై ఐదు లక్షల బీటీ రోడ్డు నిర్మాణానికి, నలభై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి, చిగురుమామిడి బైపాస్ రోడ్డు నుండి లేకుండా వరకు కోటి తొంభై ఏడు లక్షలతో బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రామంచ గ్రామంలో పన్నెండు లక్షల రూపాయలతో చేపట్టి అంగన్వాడీ భవనానికి మంత్రి శంకుస్థాపనలు పూర్తి చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తన శాయశక్తులా కృషి చేస్తానని, చేస్తున్నానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, అన్ని వర్గాల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళుతుందని అన్నారు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ వస్తుందని, దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు రెండు లక్షల రుణాలు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని అన్నారు. గ్రామాల్లో ఎక్కడైనా ప్రజలకు సమస్యలు ఉంటే తన దృష్టికి గాని అధికారుల దృష్టికి గాని తీసుకుని రావాలని పేర్కొన్నారు. గ్రామాల్లో త్రాగునీరు సమస్య లేకుండా అధికారులు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్, వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున
ఆమె ఎంత ధైర్యం చేస్తారు, భయపడతారా? ఆరు పిల్లల ముప్పై మంది అంటే మీకు మంచిగా పోతుందా?
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత
రెండు కోట్ల తొంభై ఐదు లక్షలు.
మన నాయకత్వం.
ఎవరో ఎవరు అదృష్టం ఎరుగా జరుగు కొద్దిగా.
జై కాంగ్రెస్.
Hi hi. Right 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 right.
లో మంత్రి గారు, బీసీ సంక్షేమ శాఖ మరియు రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. అట్టి పనులలో పన్నెండు లక్షల విలువైన అంగన్వాడీ భవనం, ఇక్కడ నా అంగన్వాడీ భవనం మరియు ఇరవై లక్షల విలువైన సీసీ రోడ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలాగే ముందు ముందు కూడా నిధులు నవాబుపేట గ్రామాన్ని వెచ్చించి మా గ్రామాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేయాలని మంత్రి గారికి విన్నవించడం జరిగింది. నవాబుపేట వాగులో గల పెద్ద బావి పైప్ లైన్ లేని కారణంగా బావి పక్కకు ఉండడం జరుగుతుంది. దానికి పైప్ లైన్ కావాలని, దానికి రెండు నుంచి మూడు కిలోమీటర్ల లెంత్ ఉంటుంది, ఇరవై లక్షలు శాంక్షన్ చేయించాలని అడగగా వారు తక్షణమే స్పందించి ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారిని ఆదేశించడం జరిగింది, ఎస్టిమేషన్ ఇచ్చి పంపించగలరని. దాన్ని మంత్రి గారికి ధన్యవాదాలు తెలియ.
ఈరోజు నవాబుపేట గ్రామంలో రాష్ట్ర రవాణా అండ్ బీసీ వెల్ఫేర్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు బీసీ కాలనీలో ఇరవై లక్షల సీసీ రోడ్లకు గాను భూమి పూజ కార్యక్రమానికి ఓపెనింగ్ వచ్చిన సందర్భంగా, అలాగే నా బీసీ కాలనీలో ఉన్న కొంచెం వాటర్ ప్రాబ్లం కూడా చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే స్పందించి ఏఈ గారికి చెప్పడం జరిగింది. మంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రామంచ గ్రామంలోని నరసింహులపల్లెలో అంగన్వాడీ సెంటరు భూ శంకుస్థాపన కొరకు వచ్చిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు అడిగినందుకు, కోరిక తీర్చినందుకు ధన్యవాదాలు. కాకపోతే తొందరగా ఇంత తొందరగా మాకు అంగన్వాడీ సెంటర్ మూడో సెంటర్ కూడా రామంచల ఇదివరకు రెండు ఉన్నాయి, ఇది మూడో సెంటరు. మాకు మూడో సెంటర్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా రామంచ గ్రామ ప్రజల సహకారంతో ఇంకా కొంచెం ముందు ముందుకు ఇంకా కొంచెం మంచి పనులు చేసుకోవాలని కోరుకుంటున్నాం. దాతలు రాగిరెడ్డి కీర్తిశేషులు రాగిరెడ్డి లక్ష్మారెడ్డి గారి కుమారులైన రాగిరెడ్డి మల్లారెడ్డి, రాగిరెడ్డి వెంకరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రామంచ గ్రామానికి రామంచ గ్రామానికి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అంగన్వాడీ సెంటర్ మూడవ సెంటరు శాంక్షన్ తొందర ఇంత తొందరగా శాంక్షన్ చేయించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మున్ముందు కూడా మేము అడిగిన ఏ సమస్య అయినా తొందరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాం. మా గ్రామస్తుల తరపున హర్షం వ్యక్తం చేస్తున్నాం.